కన్యరాశి వారికి శివానుగ్రహం లభించబోతుంది. ఇంతవరకు పడినటువంటి కష్టాలు అన్నీ ఒకేసారి పటాపంచలవబోతున్నాయి. కన్యారాశి వారిలో ఎవరైతే శివరాత్రి రోజున జాగారం చేస్తారో వాళ్ళ జీవితం మారబోతుంది. వేదాలు, ఇతిహాస పురాణాలలో ముఖ్యమైనవి బుద్వేగం చాలా గొప్పది. ఇందులో ఉన్నటువంటి రుద్రం ఇంకా గొప్పది. పంచాక్షరిలోని శివ అనే రెండు అక్షరాలు మరీ గొప్పవి. శివ అంటే మంగళమని అర్థం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ కంచికామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ శారీరకంగా మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి. మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన పరమ మంగళమైనది శివస్వరూపం. ఆ పరమశివుని అనుగ్రహం పొందటానికి మనం జరుపుకునే ముఖ్యమైనటువంటి పండుగ మహాశివరాత్రి. పురాణాలలో చెప్పినటువంటి మహాశివరాత్రిని ప్రతి సంవత్సరం మాఘమాసం కృష్ణపక్షంలో చతుర్దశి నాడు జరుపుకుంటాము. అయితే శివరాత్రి వైదిక కాలం నాటి పండుగ. ఏడాదిలో వచ్చే శివరాత్రులు మొత్తం 5. అవి నిత్య శివరాత్రి, పక్ష శివరాత్రి, మాస శివరాత్రి, మహాశివరాత్రి, యోగ శివరాత్రి. వీటిలో పరమేశ్వరుని పర్వదినం మహాశివరాత్రి. మార్గశిర మాసంలో బహుళ చతుర్థి అర్ధ నక్షత్రం రోజున శివుడు లింగోద్భవం జరిగిందని, శివునికి అతి ఇష్టమైనటువంటి తిథి అది. అందుకే ఈ రోజున శివుణ్ణి లింగాత్మకంగా ఆరాధించిన ఎవరైనా సరే వారు పురుషోత్తములు అవుతారని పురాణాల మాట. ఈ రోజున శివ ప్రతిష్ఠ చేసినా లేక శివ కళ్యాణం చేసినా ఎంతో శ్రేష్టం. మహాశివరాత్రి రోజున తనను పూజిస్తే తన కుమారుడైనటువంటి కుమారస్వామి కన్నా ఇష్టలవుతారని శివుడు చెప్పాడని ఈ విశిష్టత జగమంతా ఎరిగినటువంటి సత్యం. అయితే అదేవిధంగా త్రయోదశి నాడు ఒంటిపొద్దు ఉండి చతుర్దశి నాడు ఉపవాసం ఉండాలి. అష్టమి సోమవారంతో కూడి వచ్చే కృష్ణ చతుర్థి నాటి మహాశివరాత్రి మరింత శ్రేష్టమైనదని అంటారు. లింగోద్భవ కాలం ప్రకారం జన్మాష్టమి నుంచి 180 రోజులు లెక్కిస్తే శివరాత్రి వస్తుంది. రూపరహితుడైనటువంటి శివుడు జ్యోతి రూపంలో లింగాకారమైనటువంటి ఆవిర్భవించినటువంటి సమయం కనుక శివరాత్రిని లింగోద్భవ కాలం అంటారు. ఈ పరమశివుణ్ణి 64 స్వరూపాలలో లింగోద్భవమూర్తి చాలా ముఖ్యమైనదని అర్ధరాత్రి 12 గంటలకు లింగోద్భవం సమయమని పురాణాలలో చెప్పారు. బుద్వేగం ప్రకారం భక్తజనులు ఆ రోజు నిద్రపోకుండా మేల్కొని ఉపవాసం ఉండి మహాలింగ దర్శనం చేస్తారు. ఉపవాస దీక్షలు స్త్రీలు పురుషులు కూడా ఆచరించదగినది. ప్రపంచమంతా శివశక్తిమయమని తెలుసుకోవాలి. ఈ శివరాత్రి నాడున కన్యారాశి వారు ఎవరైతే జాగ్రత్తగా జాగారం చేసి ఉపవాసం ఉండి శివుణ్ణి ప్రార్థిస్తారో వారికి సకల ఐశ్వర్యాలు లభిస్తాయని శివుడు అనుగ్రహం ఇచ్చాడని పురాణాలు కూడా చెప్తున్నాయి. కన్యారాశి వారికి వచ్చే మార్పులు: ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో సమయస్ఫూర్తితో వ్యవహరిస్తారు, ప్రశంసలను అందుకుంటారు. అదేవిధంగా ఇంట్లో ఆనందం వెల్లువిరుస్తుంది, వారి యొక్క శ్రమ ఫలిస్తుంది, బంధుమిత్రుల సహకారం పరిపూర్ణంగా ఏర్పడుతుంది.
స్పష్టమైనటువంటి ఆలోచనలతో గొప్పవారు అవుతారు. ఒక వ్యవహారంలో మీ యొక్క పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. పురోగతిని సాధిస్తారు. అంచెలంచెలుగా పైకి ఎదుగుతారు. కుటుంబ సభ్యులకు మేలు చేకూరుతుంది. అధికారుల దృష్టిని ఆకర్షిస్తారు. ప్రయత్నకారి సిద్ధి ఏర్పడుతుంది. కీలక విషయాలలో మనోధైర్యంతో ముందుకు సాగుతారు. నూతన ఆలోచనలతో శుభ ఫలితాలను అందుకుంటారు. ఆనందంగా పనిచేస్తారు. అదేవిధంగా అనుకూలత ఏర్పడుతుంది. లక్ష్యాలు నెరవేరడం. మీ యొక్క రంగాలలో ఉత్తమ ఫలితాలను సాధిస్తారు. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు. ఉద్యోగంలో అనుకూల ఫలితాలు సిద్ధిస్తాయి. నిరంతర శ్రమతో గొప్ప ఫలితాన్ని సాధిస్తారు. కీర్తి ప్రతిష్టలను గడిస్తారు. అధికార యోగం ఏర్పడుతుంది. అదేవిధంగా నూతన కొనుగోలును చేస్తారు. ప్రయత్నంలో రాజీ పడకుండా ముందుకు సాగుతారు. మనోధైర్యంతో చేసే కార్యక్రమాల వలన మేలు చేకూరుతుంది. గత అనుభవంతో పనిచేస్తారు. కాలాన్ని సద్వినియోగం చేసుకుంటారు. బలహీనపరిచే ఆలోచనలను తిరస్కరిస్తారు. శుభ ఫలితాలను అందుకుంటారు. అనవసరమైనటువంటి అంశాలలో సమయాన్ని వృధా చెయ్యరు. ధర్మచింతనతో వ్యవహరిస్తారు. గొప్పవారితో పరిచయాలు ఏర్పడిన నలుగురికి ఆదర్శంగా నిలుస్తారు. దైవబలం పరిపూర్ణంగా ఏర్పడుతుంది. శుభప్రదమైనటువంటి కాలం ఏర్పడుతుంది. స్పష్టమైనటువంటి ఆలోచనతో ముందుకు సాగుతారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. వ్యాపార ఉద్యోగాలలో నూతన పద్ధతులను అవలంబిస్తారు. ప్రముఖుల ఆదరణ ఏర్పడుతుంది. విలువైనటువంటి వస్తు లాభాలు ఏర్పడిన కుటుంబ సభ్యులతో వివాదాలు తొలగున. చేపట్టినటువంటి పనుల్లో శ్రమ తగ్గుతుంది. ఆర్థిక పరంగా సమస్యలు తొలగున. ఉద్యోగాలలో ఆశించినటువంటి పదవులు ఏర్పడిన వ్యాపారంలో చికాకులు తొలగున. స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యాపారం మరింత అనుకూలిస్తుంది. ఆధ్యాత్మిక చింతన ఏర్పడుతుంది. ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరం. వ్యాపారంలో నూతన పెట్టుబడులు అందుకుంటారు. చేపట్టినటువంటి వ్యవహారాలలో పురోగతిని సాధిస్తారు. అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. మరువలేనిటువంటి విజయాలను సొంతం చేసుకుంటారు. పెద్దలు మీ యొక్క పనితీరుతో సంతృప్తి చెందుతారు. కీలక విషయాలలో మీ యొక్క ఆలోచన ధోరణికి ప్రశంసలు లభిస్తాయి. ఆరోగ్యం సహకరిస్తుంది. మనశ్శాంతి లభిస్తుంది. మీ యొక్క స్వధర్మం మిమ్మల్ని కాపాడుతుంది. ప్రారంభించబోయే పనుల్లో ఆటంకాలు తొలగున. దైవబలం అనుకూలిస్తుంది. ప్రారంభించబోయే పనుల్లో ఆటంకాలు తొలగున. తోటివారి సహకారం లభిస్తుంది. చేసే పనిలో శ్రమ తగ్గుతుంది. అనుకున్న దాన్ని సాధిస్తారు. కన్యారాశి వారికి శివారాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఈ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.